నమస్తే, welcome to NVTV 24x7 news channel. Vinukonda పట్టణ మరియు పరిసర ప్రాంతాలలో సార్వత్రిక ఎన్నికలు పురస్కరించుకుని ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ జరుగుతున్న నేపథ్యంలో పల్నాడు జిల్లాలో 144 సెక్షన్ అమల్లో ఉన్న నేపథ్యంలో పట్టణంలోనే వర్తక వ్యాపారాలను సకాలంలో మూసివేయాలని వినుకొండ పట్టణ సిఐ సాంబశివరావు వెల్లడించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో వినుకొండ పట్టణ సిఐ సాంబశివరావు మాట్లాడుతూ, పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా ఖర్గే ఆదేశాల ప్రకారం పల్నాడు జిల్లాలో 144 సెక్షన్ మరియు పోలీసు 30 యాక్ట్ అమల్లో ఉన్న నేపథ్యంలో ప్రజలు ఎక్కడ గుమ్మికూడి ఉండకూడదని తెలియజేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కావున ప్రజలు పోలీసు వారికి సహకరించాలని కోరారు. ఎవరు గొడవలకు పోవద్దని, గొడవలకు పోతే ఎన్నికల నేపథ్యంలో కఠిన శిక్షలు ఉంటాయని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఎలక్షన్స్కి సంబంధించి కౌంటింగ్ ప్రొసీజర్, అదేవిధంగా ఆ తర్వాత జరిగేటువంటి ప్రొసీజర్కి సంబంధించి శాంతి భద్రతల పరిరక్షణ, ప్రజల ధనమాన ప్రాణాలు రక్షించాలన్నటువంటి ఉద్దేశంతో జిల్లా ఉన్నతాధికారులు తీసుకున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు షాపులన్నీ కూడా సకాలంలో మూపించడం అనేది జరుగుతూ ఉంది. దానికి సహకరిస్తున్నందుకు వర్తక వ్యాపారులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తామన్నాం. అందరూ కూడా ఎలా టౌన్లో ఎలాంటి శాంతి భద్రతల విఘాతం జరగకూడదు. 144 సెక్షన్ ఇంప్లిమెంటేషన్లో ఉన్నందువల్ల 144 సెక్షన్ని మనం గౌరవిస్తూ దానిలో ఉన్నటువంటి అంశాలు మనం గమనిస్తూ నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది ఎక్కడ కూడా గ్యాదర్ కాకుండా, చాలా సార్లు కూడా టీ స్టాల్, అదేవిధంగా హోటళ్ళు, ఫారెన్ రెస్టారెంట్ల దగ్గర చాలా మంది గ్యాదర్ అవడం అనేది గమనించే వాళ్ళందరూ కూడా సున్నితంగా హెచ్చరికలు చేయడం జరిగింది. దాన్ని బట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తా చాలా మంది వాలంటీర్గా షాపులన్నీ కూడా క్లోజ్ చేసుకుంటా ఉన్నారు. నిత్యావసర వస్తువులు తప్ప ఏ షాపులు కూడా స్టిపులేటెడ్ టైం ఏదైతే కేటాయించడం జరిగిందో దాన్ని మించి ఉండరాదని అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రజల మంచి కోసం తీసుకున్నటువంటి అధికారులు తీసుకున్న నిర్ణయం కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఫర్ గుడ్ కాజ్గా గుర్తించి పోలీసు వారికి సహకరించాలని.